హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రీరామనవమి పండుగ ఎప్పుడు వస్తుంది, శ్రీరామనవమి పండుగను మనం ఎలా జరుపుకోవాలి, ఈ రోజున మనం ఏ నైవేద్యాలు స్వామివారికి సమర్పించాలి, మనం ఏ రంగు వస్త్రాలు ధరించాలి, పూజా విధానం ఏమిటి, ఈ రోజున మనం పాటించవలసినటువంటి నియమాలు ఏమిటి అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో నేను మీకు తెలియజేయబోతున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, మీరు మీకు చాలా ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మొదటిసారి ఎవరైతే మన ఛానల్ చూస్తూ ఉన్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి వీడియో రీచ్ అవడానికి కూడా యూజ్ అవుతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకునే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ని క్లిక్ చేయడం వలన నేను పెట్టేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ని యాక్టివేట్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రీరామనవమి అంటే ఏంటంటే హిందువుల యొక్క ముఖ్యమైనటువంటి పండుగ. ఇది ప్రతి సంవత్సరం చైత్ర శుక్లపక్షం తొమ్మిదవ రోజున వస్తుంది. ఈ రోజున శ్రీరాముణ్ణి పూజిస్తూ ఉంటాము. మత విశ్వాసాల ప్రకారం శ్రీరాముడు ఈ రోజున జన్మించాడు. అందుకే ఈ రోజును శ్రీరాముడి జన్మదినంగా కూడా జరుపుకుంటాం. శ్రీరామనవమి పూజకు మధ్యాహ్న సమయం అత్యంత ప్రధానమైనది, పవిత్రమైనది అని చెప్తూ ఉంటారు. ఈ ఏడాది అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రీరామనవమి ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు జరుపుకోవాలి తెలుసుకుందాము. శ్రీరామనవమి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఏప్రిల్ ఆరవ తారీఖున ఆదివారం రోజున వస్తుంది. శ్రీరామనవమి పూజా ముహూర్తం ఎప్పుడు అంటే ఆరవ తారీఖున ఉదయం ఇంచుమించుగా పది గంటల ముప్పై నిమిషముల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషముల వరకు ఉంటుంది. నవమి తిథి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అంటే ఏప్రిల్ ఐదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ప్రారంభమయ్యి ఏప్రిల్ ఆరవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రాత్రి ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు నవమి తిథి ఉంటుంది. శ్రీరామ నవమి పండుగను శ్రీరాముడు జన్మదినంగా మనం చేసుకుంటాము. ఈ రోజున భక్తులు సరైన ఆచారాలను అనుసరించి శ్రీరాముణ్ణి పూజిస్తూ ఉంటారు. ఈ శుభ సందర్భంలో చాలా చోట్ల శ్రీరాముల వారి కథను వినే సాంప్రదాయం కూడా ఉంటుంది. శ్రీరామనవమి రోజున కూడా కొందరు ఉపవాసం ఉంటారు. ఈ రోజున ఉపవాసం ఉండడం వల్ల ఆ వ్యక్తి కుటుంబానికి ఆనందం, శ్రేయస్సు లభిస్తుందని శాస్త్రం చెబుతుంది. శ్రీరాముడి జన్మస్థలమైనటువంటి అయోధ్యలో ఈ పండుగకు భిన్నమైన వైభవం జరుగుతుంది, కనిపిస్తూ ఉంటుంది మనకు కూడా. శ్రీరామనవమి పర్వదినాన్ని పునస్కరించుకొని సుదూర ప్రాంతాల నుంచి భక్తులు అయోధ్యకు వచ్చి సరయూ నదిలో పుణ్యస్నానాలు ఆచరించి తరువాత శ్రీరాముని ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ పవిత్రమైన రోజున రామభక్తులు సీతారాముల కళ్యాణాన్ని తిలకించి శ్రీరామచంద్రమూర్తిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారు. పరమ పవిత్రమైనటువంటి శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకోవాలో ఈ వీడియోలో మీకు నేను ఇంకా క్లుప్తంగా తెలియజేస్తాను, చూస్తూ ఉండండి.
శ్రీరామనవమి పండుగ ఎలా జరుపుకోవాలి అంటే, శ్రీరామనవమి పండుగ రోజున ఏ మంత్రాలు పారాయణ చేయాలి, అలాగే ఏ నైవేద్యాలు సమర్పించాలి అనేది కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేస్తాను. అలాగే ఏ రంగు వస్త్రాలు ధరించాలి అనేది కూడా మీకు ఈ వీడియోలో నేను ముఖ్యంగా తెలియజేయబోతున్నాను. శ్రీరామనవమి రోజున ముఖ్యంగా ఆ రోజు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే కాస్త ముందుగానే నిద్రలేచి చక్కగా కాలకృత్యాలన్నింటినీ కూడా తీర్చుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని స్నానం ఆచరించాలి. స్నానం చేసేటువంటి నీళ్ళల్లో తప్పకుండా కొంచెం గోమూత్రాన్ని కలుపుకుంటే చాలా మంచిది. అదే విధంగా తెల్లని గన్నేరు పువ్వు కావచ్చు, తెల్లని నందివర్ధన పుష్పం కావచ్చు, ఏదో ఒకటి తెల్లని పువ్వును నీళ్ళల్లో వేసుకొని కుదిరితే కొంచెం ఉప్పు లేదంటే పసుపు వేసుకొని ఆ చక్కని స్నానం ఆ నీటితో చేస్తే మీరు గంగా నదిలో స్నానం చేసినటువంటి పవిత్ర పుణ్యక్షేత్రాలలో స్నానం చేసినటువంటి ఫలితం కలుగుతుంది. అలాగే పురుషులు తల స్నానం చేయండి. స్త్రీలు ముందు రోజే తలంటుకొని ఈ రోజున జారుగా నీళ్లు మాత్రమే తల మీద పోసుకోండి. పురుషులు మాత్రం తలంటుకొని స్నానం చేయవచ్చు. అయితే ఇక ఈ రోజున తప్పకుండా పురుషులు కాషాయపు రంగు వస్త్రాలు ధరించండి లేదా ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. శ్రీరామచంద్రుడి వంశానికి మూల పురుషుడు అయితే సూర్యదేవుడు, వాళ్ళు సూర్యవంశపు రాజులు కాబట్టి శ్రీరామచంద్రుడు ప్రతినిత్యం కూడా సూర్యదేవుడికి నమస్కారం చేయకుండా తన దినచర్యను ప్రారంభించేటువంటి వాడు కాదు. అయితే అరణ్యవాసంలో కూడా శ్రీరామచంద్రమూర్తి ప్రతినిత్యం సూర్యుడికి అర్ఘ్యం సమర్పించేవాడు, ఆదిత్య హృదయం మంత్రం పఠించేవాడు. కాబట్టి మీరు స్నానం చేసిన తరువాత సూర్యదేవుడికి ఇష్టమైనటువంటి రంగు ఎరుపు రంగు కాబట్టి ఎర్రని వస్త్రాలను స్త్రీలు ధరించండి. స్త్రీలు ధరించి పురుషులు కాషాయ రంగు కాషాయం రంగు వస్త్రాలు ధరించి ఇద్దరూ కూడా చక్కగా మేడపైన కానీ బాల్కనీలో కానీ నిలబడి మీరు సూర్య భగవానునికి అర్ఘ్యాన్ని సమర్పించండి. ఇలా అర్ఘ్యాన్ని సమర్పించడం వలన మీకు సూర్య భగవానుడి అనుగ్రహం కూడా ఈరోజు కలుగుతుంది. తరువాత మూడు నామాల్ని చక్కగా బొట్టుగా పెట్టుకోండి. శ్రీరామనవమి రోజు తప్పకుండా బొట్టు పెట్టుకొని పూజ చేయాలి. ఏ రోజైనా బొట్టు లేకుండా పూజ చేయకూడదు. కానీ శ్రీరామనవమి రోజు ముఖ్యంగా బొట్టు మర్చిపోయి కూడా మీరు లేకుండా పూజ చేయొద్దు. కాబట్టి ప్రతి నిత్యం కూడా సాంప్రదాయాన్ని బట్టి, అంటే మీరు ఎలా అయితే బొట్టును పెట్టుకుంటూ ఉంటారో అలా తిలకధారణ చేసుకొని మీరు పూజ గదిలో కూర్చోండి. లేదు గుడిలో కళ్యాణాల్లో మేము మేము పాల్గొంటున్నామంటే అక్కడికైనా కూడా బొట్టు పెట్టుకుని వస్త్రాలు ధరించి వెళ్ళండి.
చక్కగా గంధం, కుంకుమ నుదుటిని పెట్టుకోండి. కొంచెం భస్మాన్ని కూడా ధరించండి. ఆ తరువాత ఇంటికి తోరణం కట్టాలి. మామిడాకులతో చక్కగా తోరణం కట్టాలి. ఉదయం అంటే ఉగాది రోజు పండుగ రోజు తోరణం కడతాం కదా, దాన్ని ఒకవేళ ఎవరైనా ఉంచి ఉంటే దానిని ఉదయాన్నే తీసేయండి. తీసేసి కొత్త తోరణాన్ని కట్టండి. ఎందుకంటే సీతారాములు ప్రతి ఇంట్లోకి ప్రవేశించేటువంటి ప్రతి పర్వదినం అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగిన తరువాత, రాముడి ప్రతిష్టాపన జరిగిన తరువాత వస్తున్నటువంటి రెండవ శ్రీరామనవమి కాబట్టి ఈ శ్రీరామనవమి పండుగ రోజున మనం చాలా విశేషంగా జరుపుకోవాలి. కనుక ఈ రోజున మా ప్రతి ఇంటికి కూడా తోరణం కట్టుకోండి. ఎందుకు అనంటే అయోధ్యలో రాముల వారిని ప్రతిష్ఠించిన తరువాత సంవత్సరం మనం చేసుకున్నాము, ఇది రెండవ సంవత్సరము. మనం అయోధ్యలో అక్కడ రాముల వారి ప్రతిష్టాపన జరుగుతుందంటే ఇక్కడ అక్షింతలు పంచుకుంటూ చాలా అంగరంగ వైభవంగా ప్రతి ఒక్క గ్రామంలోనూ జరిగింది ఇది. కాబట్టి మనం ఈ శ్రీరామనవమిని కూడా అంతే చక్కగా మనం జరుపుకోవాలి. అయోధ్యలో రామ మందిరం నిర్మించాలి అనేది మన హిందువుల కల. ఐదు వందల సంవత్సరాల నుండి మనం ఎంతో కష్టపడి పోరాడి పోరాడి చివరికి శ్రీరాముడికి రామ మందిరం నిర్మించుకున్నాం. కాబట్టి అయోధ్యలో కూడా విశేషంగా అంగరంగ వైభవంగా ఈ వేడుకలు జరుగుతూ ఉంటాయి. మనకు సాక్షాత్తు ఆంజనేయ స్వామి శ్రీరామచంద్రమూర్తి అవతార సమాప్తి చేసి వైకుంఠానికి వెళ్ళిపోయినప్పుడు చెప్తాడనమాట, ఎక్కడా శ్రీరాముణ్ణి తలుచుకుంటూ ఉంటారో, శ్రీరామచంద్రుని పాటలు పాడుతూ ఉంటారో అక్కడ ఆంజనేయ స్వామి చేతులు జోడించి భాష వారి పరిపూర్ణలోచనంతో, అంటే ఆంజనేయ స్వామి ఆనంద బాష్పాలతో, ఆనంద బాష్పాలను కన్నీళ్లుగా కారుస్తూ శ్రీరామ శ్రీరామ అంటూ ఆ ఇంట్లోనే కూర్చొని ఉంటారట. ఆంజనేయుడు ఆ ఇంట దరిదాపుల్లోకి రాక్షసులు దుష్ట శక్తులను కూడా రాకుండా రక్షిస్తాడట. ఆంజనేయ స్వామి మన ఇంట్లో ఉన్నట్లయితే వాస్తు దోషాలు కూడా ఉండవు, మనకు నరదృష్టి ఉండదు, నరపీడ ఉండదు, సకల దేవత ఇంట్లో ప్రవేశిస్తారు. కాబట్టి తప్పకుండా శ్రీరాముల వారి ఫోటో ఒకటి తెచ్చి శ్రీరామనవమి రోజున పెట్టుకోండి. మీ ఇంట్లో ఉంటే సీతారాముల చిత్రపటం ఆ ఫోటోకి చక్కగా పూజ చేసుకోవచ్చు. ఇంతకీ పూజ ఎలా చేసుకోవాలి అంటే ముందుగా మహాగణపతిని ప్రార్థించాలి. గణపతి మీద ఒక పుష్పాన్ని పెట్టి నమస్కారం చేసుకొని ఆ తరువాత చక్కగా దీపాలు వెలిగించండి. మూడు మూడు ఒత్తులు వేసుకుని ఆవు నెయ్యితో కావచ్చు, నువ్వుల నూనెతో కావచ్చు, కొబ్బరి నూనెతో కావచ్చు, మీ ఇష్టం, దీపాలు వెలిగించండి. ఆ తరువాత సీతారాముల చిత్రపటాన్ని చక్కగా తుడుచుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టి ముఖ్యంగా స్వామివారికి తులసి దళాలతో పూజ చేయాలి. స్వామి విష్ణుమూర్తి స్వరూపం కాబట్టి తులసి దళాలు శ్రీరామనవమి రోజు సీతారాములకు సమర్పిస్తే ఆ స్వామి తప్పకుండా మనల్ని అనుగ్రహిస్తాడు. ముఖ్యంగా ఎర్రటి పుష్పాలతో స్వామిని పూజ చేస్తే స్వామి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. ఎర్రని గులాబీలు లేకపోతే ఎర్రని మందార పుష్పాలతో స్వామిని పూజించవచ్చు. ఆ తరువాత నైవేద్యం ఏం పెట్టాలి అంటే ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజున పానకము, వడపప్పు, అదే విధంగా పరమాన్నం, తీపి అన్నం అనమాట. స్వామివారికి చాలా ఇష్టం దద్దోజనం. పానకం, వడపప్పు, దద్దోజనం, ముఖ్యంగా బెల్లం పరమాన్నం, ఈ నాలుగు నైవేద్యాలను స్వామివారికి నివేదన చేయాలి.
స్వామికి నివేదన చేసిన తరువాత చక్కగా ధూపం సమర్పించండి. అగరవత్తులు వెలిగించుకొని స్వామికి పూజ చేయండి. ఆ తర్వాత స్వామివారికి ఒక కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా నివేదన చేసి మంగళహారతి ఇవ్వండి. శ్రీరామచంద్రుడి యొక్క రామరక్షా స్తోత్రాన్ని, శ్రీరామచంద్రమూర్తి యొక్క అష్టోత్తర శతనామావళిని చదువుకోండి. రామాయణం అంటే బాలకాండలో అంటే శ్రీరాముడు పుట్టినటువంటి కథ ఉంటుంది కదా, ఆ కథను చాలా శ్రద్ధా భక్తులతో చదువుకోండి. అలాగే ఒకవేళ చదవడం రాని వారు విన్నా కూడా చాలా మంచిది, మహాపుణ్యం కూడా. మనం చదివినా విన్నా కూడా మన పాతకాలం అంతా కూడా, అంటే పాతకాలంలో మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా నశించిపోతాయి. శ్రీరామనవమి పండుగ రోజు ఉపవాసం చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళు తప్పకుండా ఉపవాసం చేయవచ్చు. పన్నెండు సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు ఉపవాసం చేయకూడదు. అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఉపవాసం చేయకూడదు. సీతాదేవి రాములు వారితో ఒకసారి ఇలా చెప్పారట. ఏమనంటే, మీ ఉంగరాన్ని నాకు తెచ్చి ఇచ్చి లంకను కాల్చి నా చూడామణిని తెచ్చి మీకు ఇచ్చి మనిద్దరినీ కలిపినటువంటి మహానుభావుడు కదా ఆంజనేయుడికి ఏమైనా బహుమానం ఇవ్వండి అంటే శ్రీరాముడు చిరునవ్వుని నవ్వుతూ, సీత ఆంజనేయుడే నేను, నేనే ఆంజనేయుడు, ఆంజనేయుడికి నేనేమి ఇవ్వగలను, మేమిద్దరం కూడా ఒక్కటి అంటే అప్పుడు సీతాదేవి అంటుంది, మీరు ఎప్పుడు ఇలాగే అంటారు, నేనే ఇస్తానని తన మడలో ఉన్నటువంటి అమూల్యమైన రత్నాల హారాన్ని ఆంజనేయ స్వామికి ఇస్తుంది సీతమ్మ తల్లి. అప్పుడు ఆంజనేయ స్వామి ఆ రత్నాల హారాన్ని తీసుకొని కొరికి కొరికి చెవి దగ్గర పట్టుకొని పారవేస్తూ ఉండేవాడు. అప్పుడు ఆ సభలో ఉన్నటువంటి వాళ్ళందరూ నవ్వుతూ నవ్వుతూ ఉంటే సీతాదేవికి కాస్త కోపం వచ్చింది. ఆంజనేయ, నేనెంతో ప్రేమతో నీకు ఇచ్చినటువంటి ఆ రత్నాల హారాన్ని కొరికి కొరికి పారవేస్తున్నావెందుకు అంటే అప్పుడు ఆంజనేయ స్వామి అంటాడు, మా సీతమ్మ తల్లి, నీవు ఇచ్చినటువంటి ఈ రత్నాల హారము వెలకట్టలేనిదే కావచ్చు, కానీ ఈ రత్నాల హారంలోని నా శ్రీరాముడు ఏమైనా ఉన్నాడని చూస్తే రాముడు లేడు, రాముని రూపమేమీ లేదు, రామనామం ఏమైనా వినిపిస్తుందా అని చెవి దగ్గర పెట్టుకుంటే రామనామం కూడా వినిపించలేదు. రామరూపము రామనామము లేని రత్నాల హారం ఎంత విలువైనదైనట్టు విలువైనదైనప్పటికీ నాకెందుకమ్మా, అందుకే పారవేస్తున్నాను అంటే అప్పుడు సీతాదేవి, ఓహో, అయితే నీవు వేసుకున్నటువంటి నగల్లో ఉన్నాడా శ్రీరాముడు అంటే నేను ధరించినటువంటి ఆభరణాల్లోనే కాదమ్మా, నా హృదయంలో కూడా ఉన్నాడు చూడు అని జై శ్రీరామ్ అని తన హృదయాన్ని చీల్చిస్తాడనమాట ఆంజనేయ స్వామి. అప్పుడు ఆంజనేయ స్వామి హృదయంలో సీతారాములు కనిపిస్తారు. అందరూ కూడా నమస్కారం చేసుకుంటూ అలా సీతారాములు తన హృదయంలోనే దాచుకున్నటువంటి మహాభక్తుడైన ఆంజనేయ స్వామిని చూస్తూ ఉండిపోతారు. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆయనకు నమస్కారం చేస్తే ఆ నమస్కారం సీతారాములకు చేరుతుంది. సీతారాముల అనుగ్రహం కూడా తప్పకుండా కలుగుతుంది. కాబట్టి రామాలయం దగ్గరలో ఉన్నట్టు లేనటువంటి వాళ్ళు ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి కూడా భక్తి శ్రద్ధలతో పూజించి ఆరాధించవచ్చు.
ముఖ్యంగా శ్రీరామనవమి పండుగ రోజున రాములు వారి కళ్యాణం చూడండి, ప్రశాంతంగా మంచి ప్రవచనాలు వినండి, రామాయణం గురించి వినండి, వాటి యొక్క ప్రాముఖ్యత మీకు అర్థమవుతుంది. ఎవరిని కూడా తప్పుగా మాట్లాడకండి, వేరే వాళ్ళని తిట్టడము, పరనింద చెయ్యడం లాంటివి అస్సలు చెయ్యవద్దు. శ్రీరామనవమి పండుగ రోజున మాంసాహారాన్ని అస్సలు తినకూడదు. ముఖ్యంగా ధూమపానం, మద్యపానం అలవాట్లు ఉన్న వాళ్ళు శ్రీరామనవమి రోజున పొరపాటును కూడా సేవించకండి. తప్పకుండా రాత్రికి బ్రహ్మచర్యం పాటించాలి. స్త్రీలు పురుషులు కలయిక అనేది ముఖ్యంగా నిషిద్ధం అన్నమాట ఈరోజు. ముఖ్యంగా సాయంకాల వేళలో ఇంటి దగ్గర ఐదు దీపాలు వెలిగించండి. పూజా మందిరంలో రెండు దీపాలు, సింహద్వారం దగ్గర మెయిన్ డోర్ దగ్గర రెండు దీపాలు, తులసి కోట దగ్గర ఒక దీపం వెలిగించండి. ఐదు సంవత్సరాల తరువాత రామ మందిరం నిర్మాణమైనటువంటి తరువాత రాముడి ప్రతిష్టాపన జరిగింది. కాబట్టి రామ భక్తులమైనటువంటి మనం అందరం కూడా బాగుండాలి. దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి. పాడి పంటలు వృష్టిగా మనకి దొరకాలి, పండించాలి. ఐదు దీపాలు వెలిగించి చక్కగా శ్రీరామచంద్రమూర్తిని ప్రార్థించండి. శ్రీరామనవమి పండుగ రోజున సులువుగా ఏ కులం వాళ్ళైనా ఏ మతం వాళ్ళైనా ఇంట్లోనే శ్రీరాముడిని పూజించుకోండి. దగ్గరలో ఉన్నటువంటి రామాలయానికి వీలున్న వాళ్ళు వెళ్ళండి, కళ్యాణాన్ని వీక్షించండి. శ్రీరాములు పూజ చేసుకొని శ్రీరామ రక్ష సర్వ జగత్ రక్ష అని అందరికీ సీతారామ కళ్యాణ సమేత వీరాంజనేయ స్వామి పరిపూర్ణ అనుగ్రహం చేత అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్.